గూప్ మహేష్ మా పేరు. మాది మున్నూరు కాపు కులం. నాకు ఈ మధ్య 4 మంత్స్ నుండి కుల బహిష్కరణ చేసారు. అయినా నేను పెద్ద పట్టించుకోలేదు. సరే మా వాళ్ళే కదా, మళ్ళీ తర్వాత చేసుకున్నాను. ఎందుకంటే కుల బహిష్కరణ చేసిరంటే మా ఇల్లు, మా సంఘ భవనం, మున్నూరు కాపు సంఘ భవనం ఒకే దగ్గర ఉన్నది కాబట్టి, ఇప్పుడు ఇంతకుముందు 20 సంవత్సరాల క్రితం మా ఇల్లు కట్టిన, సంఘం కట్టి 15 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు నీకు అక్కడ ఏ స్థలం లేదు, ఒక ఇంచు సంద వెనకాల అరసందని అంటారు, దాన్ని ఇప్పుడు ఏం లేదని చెప్పేసి అంటున్నారు. లేదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా మాది ఉన్నదని చెప్పేసి అంటే, లేదు లేదని చెప్పేసి నేను అందరూ ఒక ఐదారుగురు కలిసి, పెద్ద మనిషి అంతా కలిపి కులంని ఇది చేసుకు సంప్రదించుకొని నన్ను కుల బహిష్కరణ చేసారు. అది పోను ఉగాది పండుగ రోజు కుల వైజ్గా ఎడ్ల బండ్లు కానీ ట్రాక్టర్లు కానీ తిరుగుతాయి. అందులో ఏం చేశారంటే, నీకు కుల బహిష్కరణ చేసినాం కాబట్టి నువ్వు మా కులంలో దింపొద్దు, ఊరికన్నా లాస్ట్ దింపాలని చెప్పేసి కావాలిచ్చి ఐదారుగురు కలిసి ట్రాక్టర్ పక్కకు పెట్టించారు. దాంతో ఫిర్ భీ నేను కూడా ఏం చేయలేకపోయాను. ఎందుకంటే సరే పోన్లే, ఇంకా మా వాళ్ళే కదా, మళ్ళీ ఎప్పుడన్నా సంప్రదిస్తారు, పిలిపిస్తారు, ఏదైనా మాట్లాడదాం చేద్దాంలే అని చెప్పి నేను సైలెంట్ ఉంటున్నా. అయితే రీసెంట్గా మా నాన్న అదే మనస్తాపంతో, ఎందుకంటే ఉగాది పండుగ రోజు మా నాన్న లైవ్లో చూసిండు, అదే చూసిండు కాబట్టి మనసు బాగా ఇబ్బంది వేసి, లోపల ఇదైపోయి మనసు ఇదై కొంచెం చనిపోయిండు. మొన్న 6వ డేట్ నాడు చనిపోయిండు. చనిపోయిండు అని చెప్పేసి మా కుల పెద్దలకు ఫోన్ చేసిన, ఇట్లా చనిపోయిండు రండి అని చెప్తే, లేదు, మేము చెప్పినట్టు ఖచ్చితంగా వినాలి, మేము చెప్పింది వినాలి, మేము చెప్పిన వినాలి. మళ్ళీ ఒకటి ఏది మాకు జమనాత్ కావాలని అన్నారు. జమనాత్ ఇవ్వను, కాకపోతే నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను మా నాన్న అంత్యక్రియలు అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఏదైనా మాట్లాడతాను. కానీ జమనాత్ మనిషి నేను ఎక్కడికి వెళ్ళి, కుల బహిష్కరణ చేసిర్రు, ఇంకా నా కులం వాళ్ళు ఎవరు జమనాత్ వస్తారని చెప్పి చెప్పిన. అని చెప్తే లేదు లేదు ఖచ్చితంగా కావాలంటే రాలేదు. మళ్ళీ అదుకు తోడు ఇంకా వేరే కులం వాళ్ళకు కూడా రావద్దని చెప్పేసి మీడియా చెప్పారు. వాళ్ళకి ఫోన్ చేసి మరీ వేరే కులం వాళ్ళకి మీరు పోవద్దు, ఒకవేళ పోయినా కానీ ఏంది ఆడ ఏం అంత్యక్రియలకి చిన్న హెల్ప్ సహాయం కూడా చేయొద్దని చెప్పేసి వేరే కులస్తులకు ఫోన్ చేసి మరీ చెప్పారు. అయితే నా పరిస్థితి ఇట్లుంటే ఇంకా వేరే కులం వాళ్ళు ఎట్లా కావాలా? చిన్నగా పెద్దగా మా నాన్నకు అల్లో ఇల్లో చిన్న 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 చేసిర్రు, అంత్యక్రియలు చేసినాం. వేరే వాళ్ళకి ఎంత ఇది కావాలా? అందుకు చిన్న బాధ ఏంటంటే వేరే కులస్తుడు కానీ కుల బహిష్కరణ మాట అస్సలుకే ఉండదు. దీని విషయంలో మన పిఎస్లో పిటిషన్ ఇచ్చినాను. ఒకటి దర్యాప్తు చేస్తారు, తర్వాత ఏం చేస్తారు చూడాలి. ఎస్ఐ గారు మొన్న వచ్చి చూసిపోయారు. కాబట్టి ఇసుంటి విషయాలలో కుల బహిష్కరణ మాట అస్సలుకే ఉండద్దు. ఎందుకంటే నేను ఎంతో బాధపడ్డాను కాబట్టి ఇసుంటి విషయం.